హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మన దగ్గర పాత టీ టీ షర్ట్లు ఉంటాయి కదండి, అవి వాటిని పైన మెడ భాగంలో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని రోల్ ఉంటుంది కదండి, రోడ్కి మనం దీన్ని పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనం అల్లం నూరినప్పుడు లేకపోతే ఏదైనా నూరినప్పుడు ఇలా గ్యాస్ ఫ్లోర్ మీద పెడితే ఫ్లోర్ అనేది అదురుతూ ఉంటుంది కదండి. అలా అదరకుండా ఉండాలంటే ఇలా పెట్టుకుంటే కింద చక్కగా స్టాండ్ లాగా బాగుంటుందండి, కొడితే అదరదనమాట. నచ్చితే ఈ టిప్స్ లైక్ చేయండి. తర్వాత మనం అంట్లు రుద్దుకోవటానికి లిక్విడ్ వేసుకుంటాం కదండి.
ఇలా పోసుకోవాలి.
ఆ లిక్విడ్ని మనం ఏం చేస్తామంటే చాలా వేసుకొని అది మిగిలిపోతుంది, అది రేపు పొద్దున్న దాకా కూడా రుద్దుకుంటాం కదా అని అనుకుంటాం. కానీ అలా వేసుకున్నప్పుడు అది దోమలు వలుతాయి, స్క్రబ్బర్ కూడా దాంట్లో పెడతాం కాబట్టి స్టీల్ది స్మెల్ కూడా అనేది వస్తుందండి. మనం ఎప్పటికప్పుడు కొద్ది కొద్దిగా మనకి అంట్లు ఎన్ని ఉన్నాయో అన్నీ సరిపోను లిక్విడ్ వేసుకోవాలండి. ఎప్పటికప్పుడు గిన్నె స్క్రబ్బర్ అనేది శుభ్రంగా కడిగి బోర్లిచ్చి పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇది ఈ టిప్స్ మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి.
చాలా పోసుకొని ఇలా మిగిలితే ఇట్నే ఉంచితే.
ఎప్పటికప్పుడు మనం అయిపోయేటట్టు మనం చూసుకోవాలండి లిక్విడ్. నచ్చితే లైక్ చేయండి. ఇది మనం ఏదైనా చపాతీ ఏదైనా చేసినప్పుడు జిడ్డుగా ఉంటుంది కదండి, ఆ జిడ్డు పోవాలి అంటే చూడండి మన దగ్గర గోధుమ పిండి ఉంటుంది కదండి, గోధుమ పిండి మొత్తం దీనికి మొత్తం వేసి ఇలా రుద్దుకొని కడిగితే అసలు జిడ్డు అనేది అసలు ఉండదండి. ఎంత ఆయిల్ అయినా కూడా గోధుమ పిండితో మనం ఇలా రుద్దామంటే ఇంత కూడా ఆయిల్ అనేది ఉండదండి. ఒకసారి మీరే చూడండి. ఇదే ఇదే కాదండి, ఆయిల్ can కానీ ఆయిల్తో మనం ఏది చేసినా కూడా జిడ్డు ఉంటే మాత్రానికి ఇలానే గోధుమ పిండితో మనం చేస్తే కొద్ది గోధుమ పిండితోనే అయిపోతుందండి. చూడండి, ఇంత కూడా ఇంత కూడా ఆయిల్ అనేది అస్సలు ఉండదండి, జిడ్డు కూడా అస్సలు ఉండదు. ఈ టిప్స్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో గోరుచిక్కుడుకాయలని మనం ఇలా తుంచుకోవద్దండి, తుంచుకుంటే ఈ పీస్ అనేది పోతుందనమాట. ఇలా పీస్ అనేది వస్తుంది కదండి మనం తుంచుతూ ఉంటే, ఆ పీస్ అస్సలు మనం పడేయొద్దండి. అదే మనం కట్ చేసుకుంటే పీసు దాంతోపాటు ఉంటుంది, ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలానే తినాలి. నచ్చితే లైక్ చేయండి.
టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మటన్ కానీ చికెన్ కానీ ఫిష్ కానీ మూడు రోజుల తర్వాత రెండు రోజుల తర్వాత వండుకోవాలనుకుంటే ఇదిగోండి ఉప్పు నిమ్మరసం ఇలా వేసేసి బాగా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో తీసిన తర్వాత మనం వండుకుంటే చక్కగా ఉప్పు కలిసి చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగాను చాలా బాగుంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది. నచ్చితే
హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ఒక బాటిల్ విమ్ లిక్విడ్ తీసుకొస్తే రెండు బాటిల్ చేసుకోవటం ఎలా అని ఇప్పుడు వీడియోలో తెలుసుకుందామండి. ఇలా చేసుకోవటం వల్ల డబ్బు ఆదా అవుతుంది, ఎక్కువ రోజులు కూడా వస్తుందండి. రెండు నెలలు మూడు నెలలు అలా ఇలా చేసుకుంటే, నేను తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను, మీరు ఇదే విధంగా ఎక్కువ క్వాంటిటీలో చేయండి. నేను మూడు గ్లాసులు నీళ్ళు తీసుకున్నాను. ఒక గ్లాస్ ఏమో నేను విమ్ లిక్విడ్, అర గ్లాసు ఏమో కంఫర్ట్ వేసి మొత్తం కలుపుకోవాలండి. కంఫర్ట్ వల్ల అంట్లు చాలా నీట్గా ఉంటాయండి, మంచి షైనింగ్ వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట. కొద్దిగా వేయంగానే సరిపోతుందన్నమాట ఈ కంఫర్ట్ వేయటం వల్ల. అందుకని విమ్ లిక్విడ్ ఒక బాటిల్ అయితే రెండు బాటిల్గా ఇలా చేసుకుంటే మన డబ్బులు ఆదా చేసుకున్న వారం అవుతాము, ఎక్కువ రోజులు కూడా వస్తుందండి. మనం ఇంట్లో ఈ విధంగా మనం తయారు చేసుకుంటే మీరు తప్పకుండా ఈ వీడియో చూసి ఎలా ఉందో తెలియచేయండి. మీరు కూడా ఇలా చేసుకుని డబ్బు ఆదా చేసుకో.